వందనం. ఐదు సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు మీ అందరితో కలిసి పనిచేయడం నిజంగానే చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎన్నికల ముందు బహుశా ఇదే చిట్ట చివరి సమావేశం. ఐదు సంవత్సరాలు పూర్తయి ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఐదు సంవత్సరాల పాటు మీతో కలిసి పనిచేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అదే బాగుందా? ఇందాక ఒకటి బాగుండే, నేను స్టేట్ పెట్టాను. ఐదు సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయగలిగినాం. మొదటి రెండు సంవత్సరాలు కూడా కౌన్సిల్ అప్పటికి ఇంకా ఎలక్టెడ్ బాడీ లేదు. స్పెషల్ ఆఫీసర్ల స్పెషల్ ఆఫీసర్ల పరిపాలనలోనే రెండు సంవత్సరాలు ఈ మున్సిపాలిటీలో అన్ని కార్యక్రమాలు కూడా చేశాం. అడ్డమేమో వీళ్ళేమన్నా అడ్డమేమో వీళ్ళేమన్నా మున్సిపల్ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మనం అమలు చేయగలిగినాం. ముఖ్యంగా మొదటి రెండు సంవత్సరాల్లోనే మరి కోవిడ్ నేపథ్యంలో మున్సిపల్ పరిధిలో మరి కోవిడ్ నియంత్రణ కానీ, అదేవిధంగా లాక్డౌన్ పరిస్థితులు కానీ, వ్యాక్సినేషన్ కార్యక్రమాలు కానీ చాలా అద్భుతంగా ఈ మున్సిపాలిటీలో మనందరం కూడా చేయగలిగినాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో పెద్ద ఎత్తున మరి కోవిడ్ పేషెంట్స్కి సర్వీసెస్ అన్నీ కూడా మనందరం కూడా చేయగలిగినాం.
చాలా అద్భుతంగా మరి కోవిడ్ నియంత్రణ కానీ వ్యాక్సినేషన్ కానీ చేయడంలో మున్సిపల్ సిబ్బంది కానీ ప్రజాప్రతినిధులు కానీ పాల్గొన్న తీరు నిజంగానే ప్రశంసనీయం. మరి అదేవిధంగా కోవిడ్ తర్వాత కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ లేని విధంగా గర్వంగా చెప్పుకోగలం మనం. ఈ మున్సిపల్ పరిధిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. నాకు తెలిసి మొదటి సంవత్సరంలోపే ఇంత మంచి కౌన్సిల్ భవనాన్ని మనమే నిర్మించుకున్నాం. మరి ఆ తర్వాత ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులతోటి మరి అటు రాయలసీమ సర్కిల్ నుంచి కాలేజ్ సర్కిల్ వరకు రోడ్లు వైడనింగ్ అయితేనేమి, అదేవిధంగా ఇతర వార్డులలో కొన్ని ఇంటర్నల్ రోడ్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మనం చేయగలిగినాం. మరి అదేవిధంగా ఈరోజు నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు మంచి లొకేషన్స్లో మున్సిపల్ పరిధిలో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా మనం మూడు ఇప్పటికే పూర్తి చేసుకున్నాం, మరొకటి తొందరలో అది కూడా పూర్తి చేసుకోగలుగుతా ఉన్నాం. మొదటి విడతలోనే దాదాపుగా నాలుగు వేల మందికి మూడు లేఅవుట్లలో హౌస్ సైట్ పట్టాలన్నీ కూడా ఇచ్చాం. గతంలో లాగా కాకుండా మరి ఈరోజు వాళ్ళందరికీ కూడా పట్టాలు చూపించి మరి అక్కడ అందరికీ కూడా దాదాపుగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పించాం. మన కళ్ళ ముందే దాదాపుగా నాలుగు వేల మంది ఈరోజు అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మరి తాగునీటికి ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూడగలిగినాం. మరి క్లాప్ అనే ప్రోగ్రాం ద్వారా ఈరోజు శానిటేషన్ కూడా అద్భుతంగా మనం తీర్చిదిద్దాం. అదేవిధంగా గతంలో ముత్యాల చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి డంపింగ్ యార్డు కూడా ఆ ప్రాంత ప్రజల వ్యతిరేకత వ్యక్తం చేయడంతో దాన్ని కూడా మరో చోటికి మార్చి ఈరోజు ఒక మంచి డంపింగ్ యార్డు కూడా ప్రజలకు ఇబ్బంది లేని చోట మనం పెట్టగలిగినాం. దాంతోపాటుగా గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ఎక్కడా లేని విధంగా, బహుశా దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. దాదాపుగా ఇరవై ఏడు సచివాలయాల్లో ఒక అరవై రోజుల పాటు మనందరం కూడా ప్రతి ఇల్లు కూడా తిరిగాం. నాతో పాటు పాల్గొన్న గౌరవ కౌన్సిల్ సభ్యులైతేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి, వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బంది అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ఎక్కడా కూడా మరి అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా మిగిలిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా అందించగలుగుతా ఉన్నాం. దాదాపుగా పదివేల మందికి ఈరోజు కేవలం మున్సిపల్ పరిధిలోనే ఈరోజు మనం ప్రతి నెల ఒకటవ తారీఖున పెన్షన్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. మరి జీజీఎంపీ ద్వారా ప్రతి వార్డుకు కూడా ఈరోజు ఇరవై ఏడు సచివాలయాల పరిధిలో ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు ఇప్పటికే సీసీ రోడ్లు కూడా, డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ కూడా దాదాపుగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని పూర్తి కావాల్సి వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా గౌరవ మున్సిపల్ కౌన్సిల్ సిబ్బంది, కౌన్సిల్ సభ్యులైతేనేమి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది అయితేనేమి చాలా అద్భుతంగా పనిచేసి ఇంత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మనం పూర్తి చేయడంలో సహకరించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా అదేవిధంగా కొన్ని చేయాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు కొద్దిగా ఒకటి రెండు పనులు మిగిలిపోయినాయి. ముఖ్యంగా అమృత్ వన్ అండ్ టూలో దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలు మనకు అమృత్ టూ ద్వారా శాంక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చేటువంటి ఒక స్కీమ్ కూడా మనం అందులో శాంక్షన్ చేయించుకున్నాం. సో అది చిట్టా చివరి దశలో ఉంది. టెక్నికల్ శాంక్షన్స్ పూర్తయి టెండర్లు పిలవాల్సినటువంటి కార్యక్రమం మాత్రమే పెండింగ్ ఉంది. మరి తొందరలో ఎన్నికల కోడ్ రాబోతా ఉంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు, ఇంజనీరింగ్ అధికారులందరూ కూడా కొంచెం దాని వెంటపడి కోడ్ వచ్చే లోపే దాన్ని శాంక్షన్ చే దాన్ని టెండర్ పిలవగలిగితే ఆ పనులు కూడా తొందరలోనే ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఇప్పుడున్న పార్నపల్లి వాటర్ స్కీమ్ అనేది మనకు కొంచెం ఒక ఇబ్బందికరంగా మారింది. అది ఒక వైట్ ఎలిఫెంట్ లాగా ఉంది. ఇప్పటికే నాకు తెలిసి దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు మరి విద్యుత్ బిల్లులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి ఫోర్టీన్త్ ఫైనాన్స్లో కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో కానీ దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు పైచిలకు కేవలం కరెంటు బిల్లులకే మనం చెల్లించాల్సి వచ్చింది. లేదంటే ఈరోజు ఆ నిధులన్నీ కూడా మనం రోడ్లు వేయడానికో డ్రైన్లు వేయడానికో అసలు మున్సిపాలిటీ మొత్తం అద్దంలా తీర్చిదిద్ది ఉండొచ్చు. కేవలం కరెంటు బిల్లు వల్లనే మనకి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మన ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కూడా పోతూ ఉన్నాయి. సో దానికి ఇది ఒక్కటే మనకు మార్గం. చెర్లోపల్లి నుంచి గ్రావిటీ మీద నీళ్లు వస్తాయి, ఎక్కడ కరెంటు బిల్ అనేది మినిమం ఛార్జెస్తో మనకు నీళ్లు వచ్చేస్తాయి. సో ఆ స్కీమ్ని వీలైనంత తొందరగా అది మరి కౌన్సిల్ పూర్తయ్యే లోపే దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఈ మధ్యనే దాదాపుగా రెండు వేల మందికి మళ్ళీ మనం పట్టాలు ఇచ్చాం. అవి కూడా దాదాపుగా మధ్యలో ఆగిపోయినాయి. సో పట్టాలు కోడ్ వచ్చిన తర్వాత మనం ఎవరికి ఎవరికి కూడా ఇవ్వడానికి వీలుండదు. సో ఖచ్చితంగా కోడ్ వచ్చే లోపే అందరికీ కూడా పట్టాలు హ్యాండ్ ఓవర్ చేయాలి. దాంతోపాటుగా మళ్ళీ వాళ్ళందరూ అందులో నాకు తెలిసి ఒక వెయ్యి ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి, హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది. సో మనం పట్టాలు ఇచ్చిన తర్వాతనే వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతుంది. కాబట్టి ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా కోడ్ వచ్చే లోపే పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ రావడానికి కూడా కొంచెం మున్సిపల్ అధికారులందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి పెద్ద ఎత్తున ఈ ఐదు సంవత్సరాల్లో నాతో కలిసి పనిచేసిన గౌరవ కౌన్సిల్ సభ్యులకి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you very much sir.